హాయ్ అండి అందరికీ happy Kanuma. So morning video పెట్టాను కదా, చూసారు కదండి ముగ్గులు అనేది. సో కనుమ రోజు ఎక్కువగా ఏంటంటే రథం ముగ్గు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే దేవతలు టూర్కి వెళ్తారనమాట, దేవతలు అందరూ కలిసి. సో రథంలో, అందుకని కనుమ పండుగ రోజు రథం ముగ్గు అనేది తప్పకుండా వేసుకుంటారు. అందుకోసం మార్నింగ్ మార్నింగ్ ఒక వీడియో పెట్టాను అనమాట. అది రథం ముగ్గు ఎలా వేసానో చూడండి. ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? వీడియోలోకి వెళ్దామండి. సో నేను మొన్న ఇట్లా సంక్రాంతి ఫెస్టివల్కి అని చెప్పి ఈ ఈ చైన్ అనేది తీసుకురావడం జరిగిందండి. సో ఈ చైను ధనలక్ష్మీపురంలో తీసుకున్నానండి, టూ హండ్రెడ్ అనమాట. ఇది క్రిస్టల్ పూసలు వచ్చిందనండి, చాలా బ్యూటిఫుల్గా చూడండి, వేసుకుంటే ఎంత బాగుందో. నేను రోజు గోల్డ్ కూడా పెడతాను కదా, అట్లా కొన్ని కొన్ని ఫ్యాన్సీ సెట్లు అనేది పెడతాను కదా, అట్లా నాకు ఫ్యాన్సీ అంటే బాగా ఇష్టం అని చెప్పాను కదా. సో ఇదో చూడండి ఎంత బాగుందో, క్రిస్టల్ పూసలు అండి ఇవి. క్రిస్టల్ పూసలు వచ్చి ఫస్టు పింక్ కలర్, అలాగే వైట్ పూసలు, తర్వాత క్రిస్టల్ పూసలు అనమాట. తర్వాత మళ్ళీ వచ్చి చూడండి ఒకసారి గ్రీను, తర్వాత మళ్ళీ వైట్ వచ్చిందనమాట. ఇది ఈ స్టోన్ లాస్ట్ వచ్చిన స్టోన్ వచ్చి ఫ్లవర్ వాజ్లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంది చూడండి, దాంట్లో ఎంత బాగుందో, బాగుంది కదా, చాలా లుక్ వస్తా. ఇది టూ హండ్రెడ్ అండి. ఇది నేను ధనలక్ష్మీపురంలో ఫ్యాన్సీ షాప్లో తెచ్చుకున్నానండి. తర్వాత బ్యాంగిల్స్ చూడండి ఎంత ట్రెండీగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, బాగుంది కదా బ్యాంగిల్ అనేది, చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుందండి బ్యాంగిల్ అనేది. బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట చూడండి. సో సో వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు నేను పెట్టబోయే వీడియో ఏంటంటే గోల్డ్ నెక్లెస్ సెట్లు. చాలా లక్ష్మీదేవి పథకం వచ్చి మనకి చౌకర్ మోడల్లో వస్తాయన్నమాట. ఇంతకుముందు ఓల్డ్ మోడల్స్ అట్లా వచ్చాయి కదా, ఇప్పుడు ఏంటంటే లక్ష్మీదేవి పథకం వచ్చి చౌకర్ మోడల్లో వస్తున్నాయి. వాటికి కింద ఏంటంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి, నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. కింద ఏంటంటే ఒక పింక్ కలర్ పూస వస్తుంది, దానికి యువతల పక్కన యువతల పక్కన ముత్యాలు వస్తున్నాయి అనమాట. అంటే ఒక్క ఒక్క స్టోన్కి ఒక పింక్ కలర్ పూసకే ముత్యాలు అనేది ఒక త్రీ వస్తున్నాయి అనమాట. అంటే మధ్యలో పింక్ కలర్ పూస, తర్వాత మూడు ముత్యాలు ముత్యాలు వస్తున్నాయి, మళ్ళీ పింక్ కలర్ పూస, అట్లా మూడు ముత్యాలు అనమాట. ఈ పైనంతా మ్యాంగో షేప్లో లక్ష్మీదేవి పథకం వస్తుంది, మధ్యలో పెద్ద లక్ష్మీదేవి డాలర్ వస్తుంది, కింద మాత్రం కింద చిన్న కొక్కికి ఇలా పూసలు అనేది వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా చాలా ట్రెండీలో ఉందండి, చాలా బాగుంది అసలు హారం అనేది. మిగతా అలాగే ఇప్పుడు పింక్ కలర్ ఎలా చెప్పానో గ్రీన్ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్కి వైట్ పూసలు వస్తాయన్నమాట. ఇలా నెక్లెస్ సెట్లు అనేది పెడుతున్నాను. చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుందండి, ఒకసారి చూడండి వీడియోలో. తర్వాత నెక్స్ట్ ఏంటంటే బ్రాస్లెట్ అనమాట. జెంట్స్ కానీ లేడీస్ కానీ మనం వాచెస్ పెట్టుకుంటాం కదా, అట్లాగే బ్రాస్లెట్ మోడల్లో మనకి సిల్వర్ టైప్లో వస్తున్నాయి చూడండి. చాలా బ్యూటిఫుల్గా చాలా ట్రెండీగా ఉన్నాయి. ప్రతి ఒక్క సెట్ అనేది మీకు పెట్టడం జరుగుతుంది, చూడండి ఒకసారి వీడియోలో. ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, next వీడియోలో కలుద్దాం. వీడియోలో అన్నీ పెడుతున్నాం, గో వీడియోలో అలాగే గోల్డ్ సెట్లు అన్నీ పెడుతున్నాను చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. Okay, thank you friends. అలాగే ఇప్పుడు ఇంకొకటి గోల్డ్ సెట్ అని చెప్పాను కదా పెడుతున్నానని. ఇప్పుడు నేను ఎలాగైతే వేసుకున్నానో ఇట్లాంటివి పూసలు వచ్చేవి కూడా పెడతాను చూడండి. ఓన్లీ గోల్డ్, ఇవి ఫ్యాన్సీదండి ఈ దండ అనేది. ఇప్పుడు నేను పెట్టేది మీకు గోల్డ్ పెడతాను అనమాట. ఇట్టే మల్టీ కలర్ వస్తాయన్నమాట దండలు, దానికి మల్టీ కలర్ పూసలు లాస్ట్న ఇక్కడ వచ్చి గోల్డ్ కలర్ వస్తుంది అనమాట పూస అనేది చూడండి. అట్టా ఇక్కడ గోల్డ్ కలర్ ఎలా వస్తుందో అట్లా డిఫరెంట్ ఏంటి, ఒకటి పింక్ వస్తుంది, కొన్ని గ్రీన్ వస్తాయి, కొన్ని గోల్డ్ కలర్ వస్తాయి అనమాట. అట్లాగా ఇక్కడ ఫైనల్గా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో నేను దండలు అనేది ఇప్పుడు చూపిస్తాను. ఓన్లీ గోల్డ్ మాత్రమే అయ్యి, ఇది ఫ్యాన్సీదండి. సో నేను పెడతాను చూడండి వీడియోలో, చాలా బాగుంటాయి, చాలా ట్రెండీ మోడల్స్ అండి అన్నీ గోల్డ్ అనేది. ఒకసారి చూడండి.